ఓం గం గణపతే నమః. రవి మహర్దశలో విశేష సౌఖ్యములను ఇచ్చే శుక్ర అంతర్దశ ఫలితములో line B S K V Prasarao Siddhanti, voice of one nine five two B S K Prasara Siddhanti channel. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలను చూసి మీరు కామెంట్ కామెంట్ బాక్స్లో రాయండి. వీడియోలని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. Voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము అనేక రకాల వీడియోల్ని ప్రసారం చేసుకుంటున్నాము. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తుశాస్త్రం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని రవి మహాదశలో శుక్ర అంతర్దశ యొక్క ఫలితములను మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. రవి మహాదశ అంటే మెయిన్ లార్డు, ఆయన ఆరు సంవత్సరాల కాలం పరిమితి. అందులో శుక్ర అంతర్దశ అన్నట్టయితే ఆరు ఇంటూ ఇరవై పన్నెండు నూట ఇరవై అంటే ఒక పన్నెండు నెలల కాల పరిమితి ఉంటుంది, అంటే సంవత్సరం ఉంటుంది. ఈ కాలంలో శుక్రుడు అంతర్దశ ఏమి చేస్తారో అని మనం చెప్పుకున్నాము. అంటే ఈ యొక్క శుక్రుడు ఉన్న స్థానాలను బట్టి మనకి మంచి చెడ్డలు ఉంటాయి. శుక్రుడు కేంద్ర కోణంలో ఉన్న ఎడల అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో కానీ, కోణంలో అంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో కానీ ఉంటే, తర్వాత తృతీయ లాభములందు ఉన్న ఎడల అంటే మూడో ఇంట్లో కానీ పదకొండు ఇంట్లో కానీ ఉన్న ఎడల, నెక్స్ట్ ఉచ్చక్షేత్రం ఉంది కానీ అంటే శుక్రునికి ఉచ్చక్షేత్రం ఉంది కానీ, లేదా అన్నట్టయితే స్వక్షేత్రం ఉంది కానీ మిత్రక్షేత్రం ఉన్న ఎడల అప్పుడు ఏం జరుగుతుందంటే మంచి వాహన ప్రాప్తి ఉంటుంది, మంచి సుందరమైన అలంకారమైన భూమి ఉంటుంది, అదే గృహం ఉంటుంది. నెక్స్ట్ మహారాజ దర్శనం ఉంటుంది. ఆ యొక్క శుక్రుడు ఉచ్చలో ఉన్నట్టయితే చాలా చాలా బాగుంటుంది. తర్వాత అనేక రకాల కళ్యాణాలు ఇంట్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. అతి సౌఖ్యము ఉంటుంది, చాలా సౌఖ్యదాయకంగా మన మానవ జీవితం సాగిపోతుంది, ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత సంతానానికి డెవలప్మెంట్ ఉంటుంది, పుత్ర జన్మోత్సవం ఉంటుంది, ధన ధాన్యాభివృద్ధి ఒక పట్టణశీలగా చాలా బాగుంటుంది. క్షేత్రవృద్ధి, తీర్థస్థాన ప్రాప్తి, దైవ దర్శన ప్రాప్తి ఇవన్నీ కూడా ఇన్ని మంచి ఫలితాలు, రీడింగ్స్ చాలా బాగుంటాయండి. అయినట్టయితే అదే శుక్రుడు దశానాథుడైన రవికి అష్టమ లగ్నాత్తు లగ్నము లగాయతు కానీ లగ్నం లగాయతు కానీ షష్టాష్టమ వ్యయంలో ఉన్నల్లా అంటే ఆరు ఎనిమిది పన్నెండు ఏళ్లలో కానీ శత్రుస్థానంలో కానీ నీచక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే పాపలు కలిసినల్లా దేహ బాధ, శారీరక బాధ విపరీతంగా ఉంటుంది. సైకలాజికల్ డిప్రెషన్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తలచిన పని కార్యనాశనం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. విశేష భయము, చాలా చాలా భయాందోళనలు, మానసిక ఆందోళనలు ఉంటాయి. తర్వాత బంధువులతోటి కూడా విరోధం వచ్చే అవకాశం ఉంది. భార్య వైపు బంధువులతోటి కూడా విరోధం వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఏది ఏమైనప్పటికైనా సరే ఏ పని కూడా జరగదు, యత్న కార్యభంగం కూడా ఉంటుంది. తర్వాత భూ నష్టం ఉంటుంది. తర్వాత భార్యకి అనారోగ్యం ఉంటుంది. తర్వాత పశు నష్టము, బంధుక్షేమం, వస్త్రాలంకార నష్టము, చోరబాధ, ఇటువంటి మున్నగు చెడు ఫలితాలన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. అంటే ఇటు ఒకటి నాలుగు ఏడు పది స్థానాల కేంద్రాల్లో ఉంటే రెండు ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నట్టయితే మంచి ఫలితాలు, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు ఉంటే చెడు ఫలితాలు కలుగుతాయని ఒక గుర్తు మీరు పెట్టుకున్నట్టయితే దాన్ని బట్టి శుక్రుని యొక్క క్యారెక్టరిస్టిక్స్ని బట్టి మనం దాని జాతకాన్ని అన్వయించుకుంటూ వెళ్ళిపోవటం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ శుక్రుడు రవి యొక్క సంబంధం వలన అంటే శుక్రుడికి కానీ రవి యొక్క సంబంధం ఉన్నట్టయితే శరీర పీడ, శస్త్రబాధ కలుగుతుంది. అనాచార ప్రవర్తన, స్థాన భ్రష్టత్వం కలుగుతుంది. రవి శుక్రుల కాంబినేషన్ శుక్ర మౌఢ్యం అని కూడా మనం పిలుస్తుంటాము. శుక్రుడు అష్టంగత్వ దోషం ఉన్న శుక్రుడు పాడైపోతాడు కాబట్టి ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ చంద్రుని యొక్క సంబంధం వలన ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. భార్యాపుత్రులకి సౌఖ్యదాయకంగా ఉంటుంది. దేహానికి ఆరోగ్యం ఉంటుంది. తర్వాత అనేక విధాలుగా ఇష్టకార్యసిద్ధి కూడా మనకి అయ్యే అవకాశాలు ఉన్నాయి, బాగుంటుందని చెప్పాలి. నెక్స్ట్ కుజగ్రహ సంబంధం వలన అంటే కుజునితోటి కాంబినేషన్ వలన ఈయనకి ఎలా ఉంటుందంటే దేహతాపము, యుద్ధం భయము, భార్యతోటి విరోధము, భార్యాబంధువులతోటి విరోధము, తర్వాత దెబ్బలు తగలటం ఇవన్నీ కూడా కలుగుతాయి. జ్ఞాతులతోటి విరోధం కూడా ఉండే అవకాశం ఉంది. కలత్ర బంధు పీడ, ఆ యొక్క భార్య యొక్క బంధువుల వలన కూడా పీడ, వారికి కూడా పీడ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. చాలా నష్టాలు ఉంటాయి. అయితే ఈ యొక్క గురుడు ఈ యొక్క శుక్రుడు గురునితోటి కలిసినట్టయితే గురు కాంబినేషన్ అంటే గురుడు ఒక రకంగా శుభగ్రహ, ఒక రకంగా శత్రుగ్రహ శుక్రునికి ఉన్నట్టయితే ఈ శుభగ్రహ కాబట్టి ఈ మంచి ఫలితాలు వస్తాయి. పుత్రలాభం ఉంటుంది. అంటే తనకి సంతానం లేకపోతే సంతానం కలుగుతుంది. సంతానం ఉన్న వాళ్ళకి సంతానం డెవలప్మెంట్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. అయినట్టయితే శత్రువృద్ధి కూడా ఉంటుంది. అంటే ఇటు మంచి చెడ్డలు రెండు ఉంటాయి. వ్యాధి వలన పీడ ఉంటుంది. తర్వాత సుఖ వ్యాధులు ఉంటాయి. కార్యహాని కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. రాజమూలకంగా ధనం వ్యయం అంటే గవర్నమెంట్ నుంచి IT department వాళ్ళ నుంచి కూడా ధనం ఖర్చు అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ యొక్క శుక్రుడు గురునితో కలిస్తాను. ఆ యొక్క శుక్రుడు శనితోటి కలిసినట్టయితే, శని కాంబినేషన్ నుండి శనితోటి కలిసాడు అనుకో, అప్పుడు ఏం చేస్తాడు అని మనం అనుకున్నట్టయితే నీచజన సేవ ఉంటుంది. తర్వాత నీచులతో సహవాసం ఉంటుంది, సేవకులతో విరోధం ఉంటుంది, మనస్తాపం, సైకలాజికల్ డిప్రెషన్స్ కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పవచ్చు, చెప్పాలి కూడాను. అయితే ఈ యొక్క శుక్రుడు దశానాథుడైన దశానాథునికి అంటే రవిగ్రహాన్ని ఎంతవరకు కూడా లగ్నాన్ని కూడా చెప్పుకున్నాము. ఇప్పుడు దశానాథుడు లగ్నాన్ని కూడా చెప్పుకున్నట్టయితే దశానాథుడైన రవికి ఇక్కడ కేంద్ర కోణములను ఉన్నలా అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో కానీ ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు కానీ ఉన్నట్టయితే, మరి తృతీయ లాభంలో ఉన్నల్లా అంటే మూడు పదకొండు ఇళ్ళలో కానీ ఉన్నట్లయితే అక్కడ శుక్రుడు ఉన్నల్లా ఆ శుక్రభుక్తి అందు రాజసన్మానము అంటే గవర్నమెంట్ నుంచి పెద్దవాళ్ళ నుంచి మనకు అనేక రకాలుగా ఆఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వివాహ శుభకార్యములు జరగటం అంటే మనకి వివాహంలో వివాహం జరుగుతుంది. మన కుటుంబంలో వివాహం అయితే వివాహం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మన పిల్లలకు బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. తర్వాత ధారాపుత్రాది సౌఖ్యము అంటే ధారా అన్నట్టు భార్య పుత్రులకి మొదలైన వారందరికీ కూడా సౌఖ్యము సుఖదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వస్త్ర అలంకారాలు కూడా జరుగుతుంటాయి. తర్వాత మంచి సుందరమైన గృహం కూడా ఏర్పడుతుంది. సుందరమైన ఆభరణాలు కూడా పెట్టుకుంటారు. తర్వాత అనేక రకాలుగా వెండి బంగారు వస్తువుల వ్యాపారాలు కూడా వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుంది. వ్యాపారం చేస్తారు. తర్వాత బంధువుల్లో ప్రీతివంతంగా ఉంటారు. వస్త్రాలంకారం ఉంటాయి. ముత్యముల వలన భూషణములు కూడా వీళ్ళకి కలుగుతాయని చెప్పవచ్చు అనమాట, చెప్పాలి. నెక్స్ట్ ఈ యొక్క దశానాథుడైన రవి అంటే ఈ యొక్క రవి రవికి శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కానీ ఉన్నట్టయితే, అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నట్టయితే అక్కడ పాపగ్రహంతో కలిసినల్లా లేదంటే నీచక్షేత్రంలో కానీ శత్రుక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే ఫైనాన్షియల్ సపోర్ట్ పోవటం అంటే ధననాశనం అవటం, శరీర పీడ, అనేక రకాల వ్యాధులతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. కలత్రపుత్ర విచారం ఉంటుంది. అంటే భార్యకి పిల్లలకు కూడా అనారోగ్య సూచనలు, అనారోగ్య హేతులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కలహాలు ఉంటాయి. స్థాన భ్రష్టత్వం ఉంటుంది. స్థాన చలనాలు కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ భుక్తందు మొట్టమొదట ఆదందు వాహన శోకం ఉంటుంది. మధ్యాహ్నం శుభకార్యములు, అంత్యముల ధనధాన్య నాశనము. అంటే ఈ యొక్క రవిలో శుక్రుడు దశలో రవికి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు ఉన్నట్టయితే మూడు భాగాలు ఉంటుంది. ఫస్ట్ నాలుగు నెలల్లో కూడా వాహన శోకం ఉంటుంది. తర్వాత మధ్య నాలుగు నెలల్లో కూడా శుభకార్యాలు ఉంటాయి. ఆఖరి నాలుగు నెలలు కూడా ధనధాన్య నాశనం ఉంటుంది. స్థానం భ్రష్టత్వం కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దశానాథునికి ద్వితీయ సప్తమ స్థానంలో ఉన్నాడలా అంటే ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి కేంద్ర కోణంలో ఉంటే మంచి జరుగుద్ది. తర్వాత షష్ఠ అష్టమ వ్యయ స్థానంలో ఉన్నట్టయితే చెడు జరుగుతుంది. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే దశానాథుడైన రవికి ఈ యొక్క శుక్రుడు ద్వితీయ సప్తమ స్థానాలు అంటే రెండు ఏడు ఇళ్లలోగానే ఉన్నట్టయితే శరీర పీడ కలుగుతుంది. తర్వాత ఈ శుక్రుడు అష్టమాధిపతితో సంబంధించిన మార్గభయం కూడా కలుగుతుంది. అంటే మరణ హేతు కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి పరిహారం ఉంది. స్వచ్ఛమైన గోవును గోవును గేదెను దానం చేయాలి. ఒక బ్రాహ్మణునికి దానం చేయవచ్చు, లేదంటే ఎవరికైనా దానం చేయవచ్చు, లేదంటే దేవాలయాల్లో గుళ్ళలో కూడా దానాలు చేయవచ్చు. చేస్తే అన్ని విధాలు మంచిది. గేదెని దా గేదెని గోవుని దానం చేస్తే అది మంచి ఫలితం. రుద్ర జపం కూడా చేయొచ్చు. చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఈ రోజుని ఈ రోజు వరకు కూడా రవి మహర్దశలో రవి అంతర్దశ, చంద్ర అంతర్దశ, కుజ అంతర్దశ, రాహు అంతర్దశ, గురు అంతర్దశ, శని అంతర్దశ, బుధ అంతర్దశ, కేతు అంతర్దశ, శుక్ర అంతర్దశ గురించి మనం చెప్పుకున్నాము. అయితే ఇవి జాతకంలో ఉండే భావాలను బట్టి వాళ్ళకి ఆధిపత్యాలను బట్టి కూడా కొన్ని కొన్ని పరిస్థితులు మారే అవకాశాలు ఉన్నాయి. మీరు దాన్ని ఒకటి గ్రహించవలను. నెక్స్ట్ రేపటి నుంచి చంద్రమహాదశ గురించి మనం చెప్పుకున్నాము. చంద్రమహాదశ గురించి చంద్రునిలో అంతర్దశలు అన్నట్టయితే చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్రులు శుక్రులు శుక్రుడు రవి గురించి మనం చెప్పుకున్నాము. వాటిని చెప్పుకోండి, వాటి యొక్క ఫలితాలు కూడా మనం చెప్పుకోండి. మనం ఇది చేద్దాము. మీరు అవన్నీ కూడా శ్రద్ధగా విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.